తుఫాన్ మన శత్రువు కాదు, అది ప్రకృతి మాట్లాడే భాష. మెంతా తుఫాన్ ప్రకృతి శ్వాసలో పుడుతున్న శక్తి చక్రం. మనిషి గర్వపడాల్సింది ఎంతో కూడబెట్టినప్పుడు కాదు, నిజాయితీగా బ్రతుకుతున్నప్పుడు. మనం దేని నుంచి అయినా ఎంతో కొంత నేర్చుకోగలం. చివరికి మనకు నచ్చని విషయం నుండైనా, నచ్చని మనుషుల నుంచైనా. సముద్రం నిశ్శబ్దంగా కనిపించినా దాని కడుపులో ఒక ప్రళయం ఉత్పత్తి అవుతుంటుంది. అదే తుఫాన్ జననం. ఇప్పుడు వాతావరణ శాఖ చెబుతున్నది మెంతా తుఫాన్ రాబోతుంది అని. ఈ వార్త వినగానే మనకు భయం, ఆసక్తి రెండు కలుస్తాయి. కానీ సైన్స్ చెబుతుంది, తుఫాన్ అనేది ప్రకృతిలోని శ్వాస ప్రక్రియ లాంటిదే. మన భూమి, సముద్రం, గాలి ఇవి అంతా ఒకే వ్యవస్థలో కలిసి పనిచేస్తాయి. సముద్రపు నీరు వేడెక్కి ఆవిరి రూపంలో వాతావరణంలోకి వెళితే అది పైభాగంలో చల్లబడుతూ మళ్ళీ నీటిగా మారుతుంది. ఈ ప్రక్రియలో విడుదలయ్యే ఉష్ణశక్తి, లేటెంట్ హీట్, వాతావరణాన్ని వేడెక్కిస్తుంది. దీంతో తక్కువ పీడన ప్రాంతం ఏర్పడుతుంది. చుట్టుపక్కల గాలి ఆ లోపలికి దూసుకుపోతుంది. ఇలా వలయంలా తిరిగే గాలులు క్రమంగా డిప్రెషన్, డీప్ డిప్రెషన్, సైక్లోన్ దశలుగా మారతాయి. ఇదే తుఫాన్ పుట్టుక అంటే. సైక్లోజెనిసిస్ మెంతా తుఫాన్ ప్రత్యేకత. ఇది ప్రస్తుతం దక్షిణ పశ్చిమ బంగాళాఖాతంలో పుట్టి సముద్రపు ఉష్ణశక్తిని సేకరిస్తుంది. వాతావరణ శాఖ ప్రకారం ఈ తుఫాను భూభాగం వైపు కదిలే అవకాశం ఉంది. దాని గాలి వేగం గంటకు 130 నుంచి 140 కిలోమీటర్ల వరకు పెరగవచ్చు. తుఫాన్లో మధ్య భాగం I of cyclone. అది విచిత్రంగా ప్రశాంతం, కానీ దాని చుట్టూ ఉన్న ఐవాల్ ప్రాంతంలో మాత్రం గాలి రౌద్రంగా విరుచుకుపడుతుంది.
తుఫాన్ కేవలం గాలి కాదు, అది సముద్రపు వేడి నుండి ఆకాశం వరకు జరిగే శక్తి మార్పిడి ప్రక్రియ. ఇది సముద్రంలోని అదనపు ఉష్ణాన్ని బయటకు పంపుతూ భూమి ఉష్ణ సమతుల్యాన్ని కాపాడుతుంది. అంటే తుఫాన్ భయంకరమైనదే అయినా అది కూడా ప్రకృతిలో ఒక సమతుల్య క్రమం. కానీ వాతావరణ మార్పులు, క్లైమేట్ చేంజ్ కారణంగా సముద్రపు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ఈ తుఫాన్లు ఇంకా శక్తివంతంగా ఎక్కువ మార్లు రావడం ప్రారంభమైంది. ఇది భవిష్యత్తుకు ఒక శాస్త్రీయ హెచ్చరిక. సైన్స్ చెబుతున్న సందేశం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.